హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. బయటకెళ్ళి మరి రొటీన్ ప్రారంభిస్తాను రండి. ఇక ఇదేం చిత్రమో కానీ దోశ చేస్తా అని మొదలుపెట్టిన రోజల్లా బాగా అర్జెంట్ ఉంది, తొందరగా పోతా అంటుండ్రు మా వారు. అయితే నేను రాత్రి మిల్లెట్స్ నానబెట్టినా లేట్ అయింది, ఇక అవి సరిగా టైం సరిపోలేదని ఇంకా మిక్సీ పట్టలే, పొద్దున పడుతున్నా. ఇక్కడైతే చట్నీ కూడా చేసిన, ఎంత హడావుడిగా చేసినా ఇంకేం షూట్ చేయలే. అటు చట్నీకి ఫ్రై చేసిన, ఇటు దోశ కూడా ఒక వాయి చేసి తనకు దోశలు వేసిస్తున్నా. తను వెళ్ళిన తర్వాత ఈరోజు పౌర్ణమి, ఇంకా ప్రత్యేకమైన పూజ చేసుకోవాలంటే అసలు చిమ్నీ లైట్ వేసి కూడా మర్చిపోయినా, ఎంత హడావుడి అంటే దోశ చేస్తున్నా. అయితే మొన్న సంవత్సరం తీసుకుంటే పొద్దున వాటర్ తాగాలన్నా కూడా తీర్థం తీసుకున్నాక తాగాలంటారు. ఎప్పుడో జ్వరం ఉండో లేకుంటే హెల్త్ బాగాలేనప్పుడు ఇంకా మామూలుగా టీ కూడా తాగచ్చు అంటారు తీర్థం తీసుకోక. కాకపోతే ఇంకా వీలైనప్పుడు స్నానం చేసి తీర్థం తీసుకొని రొటీన్ని ప్రారంభిస్తున్నాను నేనైతే. ఇక అమ్మవారికి తొందరగా ఉందని ఇక టక టక దోశ చేస్తున్నా. ఈరోజు పౌర్ణమి, మరి మనకు పూజ చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ తీర్థం తీసుకొని దీపారాధన చేసుకొని వచ్చి తొందరగా తనకు ఒక వాయి మరి మిక్సీ పట్టి ఇక దోశలు అయితే వేస్తున్నా. ఈరోజు పౌర్ణమి కాబట్టి మరి అమ్మవారికి ఈరోజు మనం దోశ చేసిన కాబట్టి దోశ నైవేద్యం పెట్టి ఇక తాంబూలం కూడా సమర్పించడం. ఇప్పుడు ఇక కుబేర కొంచెం కూడా పూజించుకొని మళ్ళీ అక్కడ కూడా నైవేద్యం పెడదాం. పెట్టిన తర్వాత ఇక ఏదన్నా లలిత సహస్రనామాలన్నా లలిత త్రిశతన్నా వీలుంటే చదువుకోవచ్చు, ఇష్టం. ఇక ఫస్ట్ అయితే మనం ఇప్పుడు కుబేర కొంచెంని కూడా అలంకరిద్దాం. ఇక కుబేర కొంచెం ఉత్తర దిక్కుల మధ్యలో ప్లేస్లో పెట్టుకోవాలి కాబట్టి అక్కడ కొంచెమే ప్లేస్ ఉంది, నేను అక్కడ ముగ్గేసి పెట్టిన. ఇక ఇప్పుడు ఈ పాత్ర వీలుంటుంది. ఈ కాయిన్స్ అన్నీ కూడా ఈ పాత్ర పెట్టిన తర్వాత పైన ఇక్కడ పెట్టుకున్నాం. తర్వాత పసుపు ఎట్లయినా పెట్టుకోవచ్చు, ఎట్లయినా పెట్టుకోవచ్చు. కాయిన్స్ అన్నీ కూడా ఇంకా కింద పెట్టుకోవచ్చు. ఇక అయితే శుక్రవారం పసుపు కుంకుమ వేయడం, తర్వాత ఇక పూలు నేను పూజ చేసినప్పుడు పువ్వులు కూడా పెడతా ఉంటా. అక్కడ అమ్మవారి రూపు ఉంటుంది కదా, అక్కడ చుట్టూరుగా కాయిన్స్ వేసుకున్నాం.
అమ్మవారి రూపు పైన ఉంది. ఇక అక్కడ ఒక ఫస్ట్ అయితే పసుపు కుంకుమ పైన అమ్మవారి రూపు దగ్గర కూడా వేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ వేసిన తర్వాత అక్కడనే ఒక ఫ్లవర్ పెడతా. ఇట్లా ప్రతిసారి పూజ చేసినప్పుడు ఒక ఫ్లవరు, ఇక చూడండి ఇట్లా ఫ్లవర్ పెట్టుకుంటాం. ఇక్కడతోటి కుబేర కొంచెం అలంకరణ అయింది. ఇప్పుడు అక్కడ చిన్నగా నైవేద్యం పెట్టి, ఇక మనకు ఇంతే ప్లేస్ ఉంది కాబట్టి ఇంతే నైవేద్యం పెట్టి ఈ దీపాన్ని చూపించడం, లేకుంటే ఇక ధూపం చూపించడం. ఇట్లా ఇప్పుడే దీపం వెలిగే ఉంది కాబట్టి ఇంకా దీపాన్ని కూడా దీపం దర్శయామి. ఇక నైవేద్యం కూడా సమర్పించడం, నైవేద్యం కూడా సమర్పించడం కాబట్టి ఇక్కడ నైవేద్యం కూడా సమర్పించిన. ఇక ఇది మన కుబేర కొంచెం పూజ కూడా సంపూర్ణమైంది. ఇక ఈరోజు పౌర్ణమి కాబట్టి ఇక ఇవన్నీ చేసుకోవాలి. అయితే ప్రతిదీ చేసుడు ఎందుకని కొందరికి చేయాలని ఇంట్రెస్ట్. ఇక అది ఏదైనా ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు చేసుకోవడం. ఎప్పుడైతే నేను సింపుల్గా ఇక పూజ అయింది కాబట్టి లలిత సహస్రనామాలు చదువుకుందాం అనుకుంటున్నాను. మొన్న ఉగాది రోజు చదివినా, ఇక ఇప్పుడు చదువుతా. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ చేయలే, ఇదొక్కటి చేసుకున్న తర్వాత చేస్తా. మా వారు ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోయింది కాబట్టి నాకు ఇంకేం తొందర లేదు. అందుకని ఎప్పుడు టైం దొరికితే అప్పుడు మనం చేసుకోవాలి, లేకపోతే ఇంకా అది అట్లనే పోస్ట్ పోన్ అయితే జీవితంలో ఒక రోజు మనకు ప్రత్యేకించి అనేది ఎప్పటికీ దొరకదు. ఇది నా ఉద్దేశం. మరి ఇప్పుడు తొందరగా చదవడం ప్రారంభిద్దాం. మన లలిత సహస్రనామాలతోటి కుంకుమార్చన సంపూర్ణమైంది. ఇక ఇప్పుడు ధూపం వేసి, మార్నింగ్ పూజ చేసినప్పుడు కూడా ధూపం వేసిన. ఇక మళ్ళీ మా వారికి బ్రేక్ఫాస్ట్ పెడితే తను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను లలిత సహస్రనామాలు చదువుకొని అమ్మవారికి తాంబూలం ఇచ్చిన, కుబేర కొంచెం అలంకరణ చేసినాం. ఇక ఇప్పుడు నైవేద్యం పెట్టిన దోశతోటి, దోశ తర్వాత బెల్లం పైన నెయ్యి వేసి నివేదిస్తే ఎప్పుడైనా అట్లనే. ఇక ఇప్పుడు లంకాయం శాంకరీదేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే క్రోంచపట్టని అలంపూరి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపూరి మహాలక్ష్మి మాహుల్యే కవీరికా ఉజ్జయినం మహంకాయం గిరిజాదేవి మాణిక్య దక్షవాటికా హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయం వైష్ణవీదేవి గయా మంగళగౌరికా వారణాస్యం విశాలక్ష్మి కాశ్మీరే తు సరస్వతి అష్టాదశ చక్రపురమందు కొలువైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం.
శ్రీచక్రపురమందు కొలువైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం. ఇప్పుడే మనకు లలిత సహస్రనామాలు చదువుకుంటూ కుంకుమార్చన చేసిన, ఇక హారతి కూడా ఇస్తున్నా. ఇక్కడితోటి సంపూర్ణమైనట్టే.
కూడా ఆంజనేయ స్వామికి మన ఇంట్లో ఉన్న తమలపాకుల దండేసి, ఇక బెల్ల పప్పాలు నైవేద్యంగా పెట్టిన, ఇక అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్నాం పౌర్ణమి సందర్భం.
పైన నైవేద్యం తినే పిట్ట వచ్చింది. ఇప్పుడే మన పూజ అయింది. రెండు ఉన్నాయి చూడండి, పైన ఉంది, అవి రెండు. రెండు నైవేద్యం తినే పిట్టలు వచ్చినాయి చూడండి. రెండు పైన ఉన్నాయి, ఇంకొకటి కూడా వచ్చింది. ఇక చూడండి, ఇది వేరే. పైన రెండు ఉన్నాయి ఆల్రెడీ. ఇగో పైన రెండు ఉన్నాయి. సంతోషం అనిపిస్తుంది. వీటి వాయిస్ వేరే ఉంటుంది. ఇప్పుడే నేను పూజ రూమ్ నుంచి బయటకు వచ్చిన. అక్కడ పైన రెండు ఉన్నాయి చూడండి. పైన రెండు ఉన్నాయి కూడా నైవేద్యం తినే పిట్టలే. భలే. కింద ఒకటి ఉంది చూడండి. జనరల్గా అక్కడ జామ పండు ఉంది, పెద్దది జామ పండు చాలా పెద్దగా కాసింది. దాన్ని కొరుక్కొని తింటున్నాయి చూడండి. మూడు పిట్టలు ఉన్నాయి, మూడు కూడా నైవేద్యం తినే పిట్టలే. చాలా రకాల పక్షులు ఉంటాయి. జూమ్ ఇంతకంటే అయితలేదు, ఏందో ఏమో. మంచి జామ పండు తింటున్నాయి, పక్కకు జరుగుతున్నాయి. అవి చూడండి, మంచి వైట్ కలర్ వచ్చింది, పెద్దగా ఉంది. ఇక అవి తింటా ఉన్నాయి. చిట్టి పక్షి వచ్చింది చూడండి ఇప్పుడే. ఇవి మూడు పెద్దవి. ఇక చూడండి, చాలా పిట్టలు ఇట్లా ఉంటాయి పొద్దున్న దాకా. ఇక చూడండి, ఇక్కడ వీటి మీద జాలీల మీద చిట్టి పిట్ట వచ్చింది. ఇక ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేద్దామని దోశ ప్యాన్ స్టవ్ మీద పెట్టొచ్చిన. అంటే ఆల్రెడీ అందరు తిన్నారు, ఇక ఇప్పుడు నేను తినాలి. ఇక ఈ పిట్టల సౌండ్ విని రాగానే ఇటు వచ్చిన. మరి ఇక వెళ్దాం. మిల్లెట్ దోశ అవి చూడండి, నైవేద్యం తినే పిట్టలు బయట ఉన్నాయి.
చక్కగా మూడు ఉన్నాయి నైవేద్యం తినే పిట్టలు. అయితే ఈరోజు మినుములతోటి చేసిన, మినపపప్పు కాదు, మినుములు తీసుకొచ్చిన మొన్న, వాటితోటి చేసిన. ఇక ఈరోజు అయితే పూజా రూములనే, పూజా రూముల మార్నింగ్ పటిక బెల్లం అంటారు కదా, అది పెట్టి పూజ చేసిన. ఇక మా వారు కోర్టుకు వెళ్ళగానే మరి ఈరోజు పౌర్ణమి, కొంచెం ప్రశాంతంగా లలితా సహస్రనామాలు చదువుకుందామని చదువుకొని, అట్లనే కుబేర కుంచం కూడా మళ్ళీ శుభ్రం చేసి మళ్ళీ కొత్త బియ్యం నింపిన. ఇక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. దీని మీద ఒక దోశ వేసి, ఈ దోశనే కొంచెం బెల్లము దోశ కలిపి అక్కడ పెట్టేస్తాను నైవేద్యం. అయితే ఇప్పుడు పూజ రూమ్లో నుండి వచ్చినో లేదో పక్షులు అక్కడ ఉన్నాయి. నేను ఇంకా నైవేద్యం ఏం పెట్టలే అక్కడ. నిన్న మొన్న పెట్టినవి చాలా నైవేద్యాలు ఉంటాయి కదా, రకరకాల నైవేద్యాలు ఉన్నాయి, అక్కడ లేవు అన్నది ఏం లేదు. కాకపోతే ఇప్పుడు ఫ్రెష్ ఇది ఒకటి పెట్టేస్తా, దీన్ని మీద వేసుకొని పోదాం. ఇక పక్షులు తిన్నప్పుడు మనకు సంతోషం అనిపిస్తుంది. ఇక దైవం ఏ రూపంలో వచ్చైనా స్వీకరించవచ్చు. ఇక అవి నైవేద్యం తింటాయి, ఇంక అంతకుమించి ఏం తినే పక్షులు, వాటికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఇక్కడ చూడండి, ఈరోజు అంతా ఆగమాగమైంది మార్నింగ్. ఒక్కోసారి ఇట్లా వేసి ఇక అది అవుతూ ఉంటుంది. నైవేద్యం తినే పిట్ట మళ్ళీ వచ్చింది. ఆల్రెడీ తిన్నదో మరి చూడాలి. ఇంతకుముందు పూజ చేసి వచ్చిందో లేదో మూడు వచ్చినాయి నైవేద్యం తినే పిట్టలు. ఇంకా నేను అప్పటికి నైవేద్యం తెచ్చి పెట్టలేదు. వచ్చినాయి ఇక్కడ. అక్కడ చూడండి వచ్చింది, భలే సంతోషం అనిపిస్తుంది.
It last ఆకుల పెట్టిన ఇప్పుడు ప్రజెంట్గా అది అగ చూడండి, అది ఫ్రెష్ది ఇప్పుడు పెట్టిన, బాగా సంతోషం అనిపిస్తుంది. ఇప్పుడైతే మరి వంట స్టార్ట్ చేస్తున్నా. ఇక ఈరోజు సింపుల్ కర్రీ, ఆలు, తర్వాత చారు అంతే. ఇక రోజు ఏం ప్రత్యేకించి ఏం చేయాలంటే రోజు ఏం ఉంటుంది, ఇక రోజు ఏదో ఒకటి చేయాల్సిందే. సింపుల్ కర్రీ అనుకోవచ్చు. ఆలు టమాటాలు వేస్తా, అయితే వంకాయ కూడా వేసుకోవచ్చు. వంకాయ కూడా వేద్దామని ట్రై చేసినా కానీ వంకాయలు తాజాగా లేవు కట్ చేసేసరికి. ఇక సరే అని ఇక ఓన్లీ ఆలు చేస్తున్నా. మరి ఆలు కర్రీ ఎవరు చేసినా మంచిగా కుదురుతుంది, అది కుదరలేదనేదే లేదు. ఇక ఎవరు చేసినా మంచిగా కుదురుతుంది. పసుపు వేద్దాం. అల్లం పేస్ట్ వేద్దాం. ఆలు పీసెస్ వేద్దాం. కొంచెంసేపు మగ్గినాక ఉప్పు కారం వేసుకున్నామంటే ఖతం, ఆలు కర్రీ రెడీ అయినట్టే. ఇక ఈ లోపల చారు కూడా చేసేస్తా. సింపుల్ కర్రీ ఇది. ఇక దీనికోసం ఏదో మూత పెడదాం. ఎంత మంచి కలర్ఫుల్ ఉంది చూడండి, భలే. ఇక మిరప్పొడి వేద్దాం, చారులో కూడా వేసుకుందాం. సింపుల్ కర్రీ ఈరోజైతే. సమ్మర్ వచ్చిందంటే అసలు అన్నం తినుడు కంటే ఎంత చల్ల తాగాలనిపిస్తుంది గ్లాసు. అన్నము కూరలు ఇవన్నీ అసలు ఇంట్రెస్ట్ అనిపించదు నాకైతే సమ్మర్ వచ్చిందంటే. అట్లా ఒక్కొక్కరికి ఒక రకం.
మగ్గిపోతాయి అంతే. ఇక మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గితే ఆలు పీసెస్ ఉడికితే ఈ లోపల చారు పోపేస్తా. మార్నింగ్ చాలా పని అయింది ఈరోజు. పూజ, లలిత సహస్రనామాలు చదువుకోవడం, కుబేర కొంచెం మళ్ళీ అలంకరించుకోవడం, ఇక ఇవన్నీ. అమ్మాయ్యా, మూత. ఈరోజు పౌర్ణమి. మరి పౌర్ణమి సందర్భంగా మంచిగా పూజ చేసుకున్నాం పొద్దున్నే. ఇక వంటలు ఇవన్నీ అయ్యేసరికి పగలైంది. ఎంత విపరీతంగా ఎండ కొడుతుంది చూడండి. పక్షులు అయితే ఇప్పటిదాకా మంచిగా ఆడుకుని ఉండే, ఇక నాకు పనులుండి చూపించలే. ఆంజనేయ స్వామికి ఇవే చేసి పెట్టిన. ఇక గోధుమ పిండిలో బెల్లం వేసి చేసి నివేదించినాం. ఇక ఇవన్నీ. ఇక ముంజకాయలు అయితే ప్రతిరోజు తీసుకొచ్చుడే ఉంటుంది. కొన్ని రోజులే ఉంటాయి కదా సీజనల్గా, అందుకనే ముంజకాయలు అప్పుడప్పుడు వేస్తున్నాం. ఈరోజు మరి మన వంట ప్లెయిన్ రైస్, రెగ్యులర్గా చూపించినట్టే ఆలు కర్రీ, చారు. ఇప్పుడు దేవుని దగ్గర పెట్టడానికి బెల్ల పప్పాలు చేసిన. పొద్దునైతే దోశ పెట్టినాం, పెరుగు, సలాడ్, క్యారెట్, కీర కట్ చేసి పెట్టిన. ఇవన్నీ. ఇక హనుమాన్ గుడికి వచ్చినాం మనం. ఇగో శ్రేయాంశు, దా చలో పోదాం దా, ఇంటికి పోదాం దా దా. అగో బోనాలు చేస్తాండ్రు దా. ఎల్లమ్మ బోనాలా? ఎల్లమ్మ బోనాలా? పోషమ్మ బోనాలు రాత్రి పోతారా ఏమో, ఇప్పుడే చూస్తున్నా నేను. అంటే ఎండ కొడుతుందని ఇట్లా పోతుండ్రు కావచ్చు కదా. మంచిగానే తీ. ఈ ఎండలో బేజారయ్యకండి. అగొప్ప ఉన్నాడా శ్రేయాంశ్ ఉన్నాడా? నానమ్మ కనబడుతుందా? ఆ? ఎటు పోయినావు ఇంతకుముందు మనం? చెప్పు. గుడికి పోయినావా? భాష మంచిగానే లే. అక్కడ జేజా చూపిస్తాపా. వద్దు. చూసినా. ఇక ఎప్పుడైతే మా మాటలు కొనసాగుతాయి. మరి ఈరోజు అయితే ఇంతే. రేపు ఒక మంచి వీడియోతోటి కలుద్దాం. అప్పటి వరకు బాయ్.